రాయుడు కొంచెం పైకి ఎత్తు రాయుడు.
పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి, పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కొండపైన మోసాలు పాలైన వారిని వెంటనే.
రాయుడు కొంచెం పైకి ఎత్తు.
పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని నెయ్యి తయారా? నెయ్యి లేని లడ్డు, నెయ్యి లేని లడ్డు. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా?
రికార్డ్ అవుతుంది ఏంది కానీ.
కల్తీ నెయ్యిని తయారు చేసిన వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, పాలు లేకుండా నెయ్యి నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. నెయ్యి లేకుండా లడ్డా, నెయ్యి లేకుండా లడ్డా చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. నెయ్యి లేకుండా లడ్డా. వెంకటారమణ గోవింద గోవింద.
కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన.